ఆగష్టు నాలుగు యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వచనములు. క్రీస్తు పట్లున్న ప్రేమకు ఉన్నతమైన పరీక్ష క్రీస్తు ఆజ్ఞలను పాటించడమే. బర్గోను అనే దైవసేవకుడు ఇలా వ్యాఖ్యానించాడు: అపోస్తలుల దుఃఖ హృదయాలను, ఏడ్చే కండ్లను వారి ప్రేమకు రుజువుగా ప్రభువు అంగీకరించడని ఇది ప్రకటిస్తుంది. ఆయన ఎంచుకున్న పరీక్ష విధేయతే. ఇది చాలా ప్రాముఖ్యమైన పాఠ్యభాగం. ఇది క్రైస్తవుల దృష్టిని నిరంతరం ఆకర్షించాల్సిన విషయం. ఇది మతం గురించి నైపుణ్యంగా బాగా మాట్లాడడం గురించి చెప్పడం లేదు, కానీ క్రీస్తు చిత్తాన్ని నిలకడగా చేస్తూ ఆయన మార్గాల్లో నడవడం గురించి మాట్లాడుతుంది. అదే మనం నిజమైన క్రైస్తవులం అనడానికి రుజువు. మంచి అనుభూతులు, ఆశలు గనుక క్రియతో జత కాకుంటే అవన్నీ వ్యర్థమే. అవి ఆత్మకు హానికరంగా మారి మనస్సాక్షిని కఠినతరం చేసి నిశ్చయమైన నష్టం చేయవచ్చును. క్రియకు నడిపించని అచేతన భావాలు క్రమక్రమముగా హృదయాన్ని చలనం లేకుండా దుర్బలము చేస్తాయి. పరిశుద్ధాత్ముడు ఎక్కడ ఉంటాడో అక్కడ పరిశుద్ధ జీవితం ఉంటుంది. మన ఆవేశాలను, మాటలను, క్రియలను సంశయంతో గమనిస్తూ కొండ మీద ప్రసంగంలోని నియమం ప్రకారం జీవించడానికి నిరంతరం ప్రయత్నించడం, ఇదే మనం క్రీస్తును ప్రేమిస్తున్నామనడానికి గొప్ప రుజువు. వాస్తవానికి ఇలాంటి నీతి వాక్యాలను అపార్థం చేసుకోవద్దు. క్రీస్తు ఆజ్ఞలను పాటించడం అనేది మనల్ని రక్షిస్తుందని ఒక్క క్షణం కూడా మనం భావించవద్దు. మన గొప్ప కార్యాలు అసంపూర్ణతతో నిండి ఉన్నాయి. మనం చేయగలిగిందంతా చేసినప్పుడు కూడా మనం బలహీనులం, నిష్ప్రయోజకులమైన దాసులం. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. అది క్రియల వలన కలిగినది కాదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండు ఎనిమిది. కానీ మనం ఒక విభాగం సత్యాలను చేపడుతున్నప్పుడు మరో విభాగం సత్యాలను మరచిపోవద్దు. క్రీస్తు రక్తం నందలి విశ్వాసానికి ఎల్లప్పుడూ క్రీస్తు చిత్తానికి ప్రేమతో లోబడడం ఉండాలి. ప్రభువు కలిసికట్టుగా కలిపిన దాన్ని శిష్యులు విడిగా చేయవద్దు. మనం క్రీస్తుని ప్రేమిస్తున్నామని చెబుతున్నామా? అయితే దాన్ని మన జీవితాలలో చూపాలి. నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువు అని చెప్పిన అపోస్తలుడు నా గొర్రెలను మేపుము అనే ఆదేశాన్ని పొందుకున్నాడు. అంటే ఏదైనా చెయ్యి, ఉపయోగకరంగా ఉండు, నా మాదిరిని వెంబడించు అని దాని అర్థం. యోహాను సువార్త ఇరవై ఒకటి పదిహేడు.
ధ్యానం కోసం మతం గురించి మాట్లాడడానికి కొంచెం ప్రయత్నం సరిపోతుంది, కానీ దాని ప్రకారం జీవించడం వేరే విషయం.